గురించి ఒక్క నిమిషం నిలబట్టుకోబోదురా. రే రే ఒకసారి రా. తిరుపతి రెడ్డి, భవన నిర్మాణ కార్మిక సంఘం యూనియన్ ప్రెసిడెంట్, బుచ్చిరెడ్డిపాలెం. ఈరోజు ఇసుక గురించి, మా కార్మికుల సమస్యల గురించి తెలియపరిచేదానికి ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా అయిన తర్వాత ఇసుక గురించి కొన్ని కొన్ని అమలు చేశారు. కానీ ఈ ఇసుక పథకం సరిగా లేదు. భవన నిర్మాణ కార్మికులు ఆకలి కేకలుగా కడుపులు మండుతున్నాయి. మీరు ఇసుక పథకం తక్షణమే అమలు చేయండి. అలా కాని పక్షం వెడల మేము ఎమ్మెల్యే ఇల్లుకి ముట్టడికి సిద్ధమై ఉన్నాము. ఈ ఈ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఇసుక పథకం ఎలాగుందంటే, కొండనాలుగు మా తాతగారు చెప్పేవారు గతంలో, కొండనాలుకే మందేస్తే ఉన్ననాలుగు కూడిందంట. గత ప్రభుత్వం ఏదో సరిగా చేయడం లేదు చేయడం లేదని చెప్పి ఈ ప్రభుత్వానికి ఓట్లేసి గెలిపిస్తే మీరు చేసింది ఏంది? మీరు చేసింది ఇసుక అనేది పెట్టారు. ఒక బండి ఇసుక వచ్చి పదమూడు వందల నుంచి పద్దెనిమిది వందలు అవుతుంది. అది నాలుగు ట్రిప్పులు కలిపితే ఒక ట్రాక్టరు ఏడు వేల చిల్లర అవుతుంది. ఇప్పుడు ఈ గత ప్రభుత్వం ఇచ్చింది ఏంది, మీరు ఇచ్చింది ఏంది? ఈ రోజు దాదాపు రెండు నెలల నుంచి ఇసుక లేక నానా ఇబ్బందులు పడుతున్నారు. ఇంతవరకు మీరు స్టేట్మెంట్లు ఇస్తున్నారే తప్ప ఎక్కడ కూడా అమలు జరిగిన దాఖలు లేవు. ఈ ఇసుక లేని కారణంగా ఎంతమంది భవన నిర్మాణ కార్మికులు, పద్దెనిమిది రకాల చేతి వృత్తులు, దాని తర్వాత మరో పది రకాలు లింకు, ఇది చైన్ లింకు. ముందర ఈ రోజు బేల్దార్ పనులు స్టార్ట్ చేస్తే, స్టార్ట్ చేసిన తర్వాత బేల్దార్ కొయ్యి పని, సెంటరింగ్ పని, పాలిష్ పని, కంకర పని, వీళ్ళందరికీ పద్దెనిమిది రకాల చేతి వృత్తుల వారికి పని జరగద్ది. ఇది ఒక చైన్ లింకు. ఈ చైన్ లింక్ అనేది దాన్ని మీరు ఆదిలోనే తొక్కేస్తే రేపేం చేయాలి? ఇక్కడ చేసేది ఏం లేదు. మీ ప్రభుత్వం ఆదాయం కోసము, ఇసుక మీద వచ్చే ఆదాయం కోసం మీ చేతులారా మీరే గండి కొట్టుకుంటున్నారు. ఇక్కడ మొద ఇప్పుడు మొదలవుతే రేపు సబ్ రిజిస్టర్ ఆఫీస్కి, రిజిస్ట్రేషన్ శాఖకి ఎంతో ఆదాయం వస్తుంది, సిమెంట్ అంగళ్ళకి ఆదాయం వస్తుంది. ఈ ఇసుక అనే మూడు అక్షరాల పదానికి చాంతాడంత చరిత్ర ఉంది. కానీ మీ చేతులారా మీరే ప్రభుత్వ ఆదాయాన్ని గండి కొట్టుకుంటున్నారని పత్రికా ముఖంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి తెలియపరుస్తున్నాను. అలాగే గత అలాగే ఈరోజు ఈ ఇసుక గురించి మీరు చేసే ప్రకటనలు సరిగా లేవు. తక్షణమే అమలు చేయండి. ఏంటి మీరు అవగాహన లేనిది? ఇసుక అనేది ప్రకృతి సంపద. ఈ ప్రకృతి సంపద అనేది భవన నిర్మాణ కార్మికుడికి ఇసుక్కి పొట్టకూటి కోసం అనుసంధానమై ఉన్నది ఇసుక. ఈ ప్రకృతి సంపద మీద ఏదో సాధిద్దామని, మీరు ఏదో సంపాదిద్దామని గవర్నమెంట్ వస్తే మహా వస్తే ఆరు వందల కోట్లు వస్తుంది సంవత్సరానికి. ఆరు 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 వందలు ఏడు ఏడు వందల కోట్లు. గత ప్రభుత్వం ఎంత సంపాదించింది? ఇసుక మీద మూడు వందల నాలుగు ఏడు వందల కోట్లు సంపాదించింది ఐదు సంవత్సరాల్లో. మీరు ప్రకృతి సంపద మీద పేదవాడికి అనుసంధానం అయి ఉన్నదండి ఇది ఇసుక. వాడు పొట్టకూటు కోసం అనుసంధానం అయినది. మీరు ఏదో సాధించాలని కొండందో వెలకన పట్టబాకండి. ఇసుక అనేది మీరు ఎంత స్వేచ్ఛగా వదిలేస్తే పని వాళ్ళకి పని దొరుకుద్ది, మీకు ఆదాయం వస్తుంది. ఏ విధంగా వస్తుంది అంటే, ఒక కన్స్ట్రక్షన్ అనేవాడు ఫ్రీగా కట్టుకోవడం మొదలుపెట్టినప్పుడు రిజిస్ట్రేషన్ శాఖ ద్వారా స్టాంపుల ద్వారా మీకు ఎంత ఆదాయం వస్తుంది, తర్వాత భూమి ఎంత సేల్ అవుద్ది, తర్వాత సిమెంట్ అంగడి మీద ఎంత ట్యాక్స్ వస్తుంది, ఆ తర్వాత స్టీల్ ఫ్యాక్టరీ మీద స్టార్ట్ ఎంత ఎంత వస్తుంది, ఇవన్నీ ఎన్నో ఆదాయాలు కోల్పోతుంది. ఈ ఇసుక మీద వచ్చే ఆదాయం కన్నా నా నష్టమే మేలు, అది గ్రహించండి, తక్షణమే మీరు అమలు చేయండి. లేని వెడల మేము ఎమ్మెల్యేలను ముట్టించడానికి సిద్ధంగా ఉన్నాము. అలాగే మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఒక ప్రకటన చేశారు, కార్మికుల సంక్షేమ బోర్డు నుండి ఇంతవరకు డబ్బులు రాలేదండి. గత గతం గతంలో పవన్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు విశాఖపట్నంలో మా భవన నిర్మాణ కార్మికులు మీటింగ్ పెడితే అక్కడికి వెళ్ళి సంక్షేమ బోర్డుకి నీకు కోటి రూపాయలు నిధులు ఇచ్చారు. నిధులు ఇస్తూ అప్పటి ప్రభుత్వం మమ్మల్ని గందరగోళం చేసింది. చేసిన కారణంగా మా డబ్బులు ఇవ్వకుండా చేసిన కారణంగా ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, కోటి రూపాయలు సంక్షేమ బోర్డుకు విరాళం ఇస్తూ మే ప్రభుత్వం రాగానే వచ్చిన నెలకల్లా మేము స్టేట్మెంట్ ఇస్తాను, మీ భవన నిర్మాణ కార్మికులు ఆగిపోయిన నిధులు సంక్షేమ బోర్డు నిధులు పదహారు వేల కోట్లు నిధులు దారి మళ్లించారు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వము, నిధులు మళ్లిస్తానని చెప్పి ఎప్పటి చెప్పారు. కానీ ఇంతవరకు ఏ ప్రకటన చేయలేదు. ఎటుపోయారు ఈ పవన్ కళ్యాణ్ గారు? ఎందుకు ప్రకటన చేయలేదు? కాన్పుకి, పెళ్లిళ్ళకి, సావులకి అప్లై చేసుకున్న ఏపీ గవర్నమెంట్తో సంబంధం లేకుండా వచ్చే మా డబ్బులంతా ఏం చేశారు అనేది ఒక శ్వేతపత్రం విడుదల చేయాలని, గత ప్రభుత్వం ఎంత తీసుకున్నది, ఎంత ఉన్నది, వచ్చి మీ నా ప్రభుత్వానికి మీరు ఎప్పుడు అమలు చేయబోతున్నారు అనే ప్రకటన చేయాలని మేము కోరుకుంటున్నాము.
వాళ్ళందరూ ఒకటే మన వాళ్ళందరూ ఒకటే.
అలాగే ఈరోజు మన బుచ్చిరెడ్డిపాలెంలోని కొవ్వూరు నియోజకవర్గం ఎమ్మెల్యే గారు పనితీరు కొద్దిగా ఆశాజనకంగా ఉంది. ఆమెకి అనుభవం ఉందో లేదో తెలియదు, కానీ అనుభవం లేక కానీ కొన్ని విషయాల్లో చాలా ఇబ్బందులుగా జనాన్ని జనం వ్యతిరేకతగా మొదలవుతుంది ఇప్పుడిప్పుడే. ఆమెకి డబ్బులు అవసరం లేదు, ఏమీ అవసరం లేకపోయినా కానీ నిజాయితీ ముక్కుసూటితనమే ఆమె చెడ్డ తెస్తుంది. ఏది కూడా రాజకీయం అనేది చిత్ర విచిత్రంగా ఉంటుంది. ఒక సమస్య వచ్చినప్పుడు రాజకీయ నాయకుడి దగ్గరికి అధికారికి చట్టపరంగా రూల్స్ పరంగా చేయలేము, కానీ మనం చెయ్యాలా, అదే నాయకుడి లక్ష్యం. అది అనేది లేకుండా ఏకవచ్చంగా వెళుతూ బ్యాలెన్స్డ్గా వెళ్ళడం లేదు, బ్యాలెన్స్డ్గా ముక్కుచూటి వ్యవహారంతో వెళ్తుంది. ఎన్నో సమస్యలు తిష్ట వేస్తున్నాయి. వెళ్ళాను, స్వయంగా చెప్పాము, మా లేబర్ ఆఫీస్ గురించి చెప్పాము, తెరే తర్వాత వదిలేద్దరు. గర్ల్స్ హై స్కూల్లో పాపం ఆడపిల్లకెళ్ళి మనం ఇంకా బ్రిటిష్ కాలంలో ఉన్నావా, తెరసాటు కట్టుకొని తెరసాటును కట్టుకొని ఉన్నారండి. దాని గురించి పట్టించుకోవాలా. అక్కడ పేర్ల కాలువ దగ్గర గుడిపల్లి కాలువ, గుడిపల్లి కాలువ దగ్గర పూడికి తీయండి, పాములు వస్తున్నాయి, వాళ్ళు ఇంటి పన్ను కడుతున్నారు, కెనాల్ వేయమని చెప్పాం. ఇంతవరకు తొంగి చూసిన పాపన బాల చెప్పి పది రోజులు అవుతుంది.
ఇలాగా ఎన్నో నేను ఒకటే అడుగుతున్నాను అధికారులు కానీ ఎమ్మెల్యే గారిని, పాము మీ అధికారులు అమ్మోరికి మేకపోతుని బలిచ్చినట్టు ఎవరో ఒకటి పాము కాటుకో గురైతే తప్ప మీరు కదలరా అని అడుగుతున్నాను. ఇదే ఇదే పనితీరు అసహనం గురి చేస్తుంది. నేను మన ఎమ్మెల్యే గారికి వ్యతిరేకం కాదు, నేనే వ్యతిరేకం కాదు, ఆమె అభిమానినే, ఆమె టాలెంట్ పర్సను, కానీ చేయాలనే తపన ఉంది. చేసే విధానం, ఆలోచన విధానం, బ్యాలెన్స్డ్ విధానం సరిగా లేదు. తక్షణమే ఎమ్మెల్యే గారికి అయితేనేమి మా సమస్యలు పరిష్కరించండి, త్వరగా వచ్చి బుచ్చిరెడ్డిపాలెంలో బోల్డెని సమస్యలు తిష్టవేసి కూర్చున్నాయి, మీరు త్వరగా పరిష్కరించండి. రెండోది వచ్చేసి మేము చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి చెప్పేది ఒకటే, మీరు తక్షణమే మా నిధులు మాకు విడుదల చేసి ఇసుక చెప్పండి త్వరగా, మీరు చాలా భారం పడుతుంది.
ఈ కార్యక్రమాలకు ఉభయకర్తలుగా.